ఇప్పుడు ఈ అక్షరం పేరేం నానా?
క.
క. ఓకే. ఈ గుర్తు పేరేం నానా?
కౌ.
ఈ గుర్తు పేరు, గుర్తు ఔ. ఇప్పుడు రెండు కలిపి చదువు నానా.
కౌ.
కౌ. Very good. ఈ అక్షరం పేరే నానా?
స.
సా. ఎందుకు సా అన్నావు?
సాకి ఆ కలిసింది.
ఆ కలిసింది కాబట్టి సా అన్నావు. సరే, ఈ గుర్తు పేరే నానా?
ఈ.
ఇప్పుడు రెండు కలిపి చెప్పు.
C.
C. Very good. మరి ఇది మొత్తం చెప్పు నానా.
కు. కౌశిక్.
Very good. ఈ అక్షరం పేరేం నానా?
చి.
చూడు.
చ.
చా. ఏమి?
చ.
సరే, ఈ గుర్తు పేరు?
ఈ.
ఇప్పుడు ఏమవుతుంది నానా?
చి.
ఈ అక్షరము?
మ.
రెండు కలిపి చదువు.
చీమ.
Very good. Samanvitha, ఈ అక్షరం పేరు ఏం నానా?
క.
క. ఈ గుర్తు పేరు ఏం నానా?
ఊ.
ఇప్పుడు రెండు ఏమవుతాను నానా?
కు.
Very good. మరి ఇది?
ర.
రెండు కలిపి చదువు.
కూర.
Very good. పేరేమ్మా?
క.
క. ఈ గుర్తు పేరు నానా?
ఏ.
ఇప్పుడు రెండు ఏమవుతాను నానా?
కే.
ఇది?
క.
చెప్పు.
కేక.
Very good.